Hello all, welcome back. మెల్లిమెల్లిగా విజయసాయి రెడ్డి గారు తన యొక్క ముసుగు తొలగిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఆయన వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత నేను ఇంకా ఏ రాజకీయ పార్టీతో సంబంధాలు కొనసాగించను, నేను నాకు ఇష్టమైన వ్యవసాయాన్ని చేసుకుంటూ నా జీవితాన్ని గడుపుతాను అని చెప్పి ఆర్భాటంగా ప్రకటించాడు. కానీ ఆ మాట నిలుపుకునేటట్టుగా పెద్దగా కనిపించడం లేదు. ఆ తర్వాత కూడా ఆయన బీజేపీని సమర్థిస్తూ ట్వీట్లు చేయడము, లేకపోతే వైఎస్ షర్మిల గారితో లంచ్ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేయడము, తర్వాత జగన్ గారు పార్టీ వీడిన నాయకుల గురించి ఆయన ఏదో చెప్తే ఆ తర్వాత ఈయన దానికి కౌంటర్గా మాట్లాడడము, ఇవన్నీ చూస్తుంటే ఈయనకు రాజకీయాల నుంచి రిటైర్ అయ్యే ఆలోచన లేదు. బట్ ఒక హిడెన్ అజెండా లేకపోతే ఇంటెన్షన్ ఏదో పెట్టుకొని పార్టీని వీడాడు అని చెప్పి మొదటి నుంచి చాలామంది అనుమానించారు. కానీ నేనైతే అలా అనుమానించలేదు. ఈయన సాంప్రదాయ రాజకీయవాది కాదు, ఏదో బై ఛాన్స్ రాజకీయాలకు రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఈయన ఎవరి కోసం సేవలు అందిస్తున్నారో వాళ్ళంతా కూడా రాజకీయ ఇబ్బందుల్లో కూరుకుపోవడంతో ఈయన వాళ్లకు చాలా నమ్మదగిన వ్యక్తిగా వాళ్ళే ఈయన ముందుకు నడిపించడం వల్ల ఈయన రాజకీయాల్లో కొనసాగాడు అని చెప్పి నేను మొదటి నుంచి భావించాను. కానీ చూస్తుంటే అలా అనిపించట్లేదు. ఇప్పుడు ఈయన కూడా రాజకీయాల పట్ల బాగా ఆసక్తితోనే ఉన్నట్టున్నాడు. అలా పార్టీ రిజైన్ చేసిన తర్వాత ఏవో డిఫరెంట్ న్యూస్ కూడా వచ్చినాయి. ఈయన బీజేపీలో చేరతాడు కొంతమంది అని అన్నారు. అలాగే కొంతమంది ఏదో బీజేపీని సపోర్ట్ చేయడానికి ప్రచార మాధ్యమాలను, ప్రింట్ మీడియా కానీ లేకపోతే టీవీ ఛానల్ను కూడా ప్రారంభిస్తారు అని కొన్నిసార్లు వార్తలు వచ్చినాయి. ఇప్పుడు సమాచారం ఏంటంటే ఈయన బీజేపీలో చేరడానికి ఢిల్లీ లెవెల్లో అన్నీ సెట్ చేసుకున్నాడు. కానీ ఆంధ్రాలో ఉన్న లోకల్ లీడర్లు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు ఈయన రాకను, అందువల్ల ఇది కొంచెం డిలే అవుతుంది. కానీ ఈయన ఢిల్లీలో ఉన్న తన పలుకుబడి రీత్యా వీటన్నిటిని ఓవర్కమ్ చేసి తొందరలో బీజేపీలో చేరతారు. Maybe third quarter or fourth quarter of 2025 ఈయన బీజేపీలో చేరే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. ఇప్పుడు ఈయన వేరే పార్టీలో చేరడం అనేది ఆయన వ్యక్తిగత విషయము. కానీ వైసీపీలో ఉన్నంత వరకు ఈయన అధికారానికి, ఈయన పెత్తనానికి ఏమాత్రం కొదవలేదు. అనఫిషియల్గా చెప్పాలంటే ఈయన నెంబర్ 2 పొజిషన్ను అనుభవించాడు. చాలా వరకు లాబింగ్ చేయగలిగాడు జగన్ దగ్గర పరుపతి కానీ, అలాగే ఢిల్లీలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా కూడా ఈయన ఢిల్లీ సంబంధాలు మెరుగుపరచుకోవడము, ఏర్పరచుకోవడము, మోడీ స్థాయిలో ఈయన పేరు తెలియడము, వైసీపీ పార్టీకి అన్ని తానై ఢిల్లీలో ఈయన లాబింగ్ చేయడము, at the same time Jagan అంతరంగిక కోటరీలో ఈయన ప్రధానమైన వ్యక్తిగా అందరూ చెప్పే విషయం. In fact that was true. కానీ ఈయన తర్వాత వచ్చి జగన్ కోటరీ వల్ల నాకు దూరం పెరిగిందని చెప్పడం హాస్యాస్పదం. ఎందుకంటే ఆ కోటరీలో ఈయన కూడా ఉన్నాడు అనేది అందరూ చెప్పే విషయం. ఇప్పుడు మరి ఎక్కడ చెడిందో ఏమో తెలియదు, బయటికి వచ్చాడు, నాకు రాజకీయాలు ఇష్టం లేదు, ఇంకా నేను రిటైర్ అవుతాను అన్నాడు. That's fine, ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళకు ఉంటాయి. కానీ వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా ఇప్పుడు ఈయన ఈ కూటమి పార్టీ పెద్దలు మొదటి నుంచి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో liquor కుంభకోణం అని చెప్పి ఫస్ట్ 30,000 అన్నారు, ఇప్పుడు ఏదో 3,000 కోట్ల కుంభకోణం అంటున్నారు. మిథున్ రెడ్డి దీనికంతా కర్త కర్మ క్రియ, ప్రతిరోజు లిక్కర్ కుంభకోణంలో వచ్చే డబ్బులు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి లెక్క చెప్పేటోడు అని చెప్పి రకరకాల ఆరోపణలు చేశారు. ఇప్పుడు అవి ప్రూవ్ చేయడానికి విపరీతంగా ట్రై చేస్తున్నారు. ఎవరో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి మెయిన్ కింగ్ పిన్ ఇక్కడ అని చెప్పి ఇప్పుడు అది నిజమని నమ్మే విధంగా విజయసాయి రెడ్డి గారు ఫీలర్లు ఇస్తున్నారు. అంటే ఈ కుంభకోణం జరిగింది అని ఇండైరెక్ట్గా కన్వే చేస్తూ at the same time Kasireddy Rajasekhara Reddy అనే వ్యక్తే దీనికి ప్రధాన కారణము అన్నట్టు కూడా ఈయన ఇండైరెక్ట్ ఫీలర్స్ ఇస్తున్నాడు. ఇలా ఇవ్వడం వల్ల ఇంటెన్షన్ క్లియర్గా కనిపిస్తుంది. ఈయన రాజకీయంగా రిటైర్ కావట్లేదు, ఈయన వైసీపీని టార్గెట్ చేస్తున్నాడు. అట్ the same time ఈయన ఏదో ఒక పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీలో ప్రభావాన్ని పెంచుకోవాలంటే, అంటే మోస్ట్ లైక్లీ అది బీజేపీ అని చెప్తున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వంతోనే ఈయన అసోసియేషన్ కొనసాగబోతుంది. అందుకని చెప్పి ఈయన ఇండైరెక్ట్గా జగన్ ఇరుకున పడే విధంగానే వ్యాఖ్యలు చేస్తున్నాడు అనేది ఇప్పుడు అందరూ అనుకుంటున్న విషయం. ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు షర్మిలతో లంచ్ సందర్భంగా కూడా ఈ ఆస్తుల పంపకాలలో కూడా ఈయన జగన్ ఇరుకున పెట్టే విధంగానే ఈయన మాట్లాడాడు. అంటే డైరెక్ట్గా ఈయన మాట్లాడింది మీడియా ముందుకు రాలేదు, కానీ ఈయన మాట్లాడారు అని చెప్పి షర్మిల గారు చెప్పారు. ఆ తర్వాత ఈయన దాన్ని ఖండించలేదు. అంటే ఈయన ఏదో చెప్పాడు అక్కడ అనేది ప్రూవ్డ్. ఇప్పుడు కూడా అలాగే జగన్ ప్రభుత్వాన్ని, అంటే గతంలో ఈయన ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలను తప్పు అనే విధంగా లేదా కూటమి ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు లిక్కర్ కుంభకోణము జరిగింది అనే విధంగా ఈయన వ్యాఖ్యలు ఉన్నాయి. వాళ్ళ వాదనను బలం చేకూర్చే విధంగానే ఈయన కూడా కొంచెం సహకరించే విధంగా మాట్లాడుతున్నాడు. ఇంకా రాబో రోజుల్లో ఈయన ఈ జగన్ అండ్ కోన్ ఇంకా ఇరుకున పెట్టే విధంగా ఇంకా ఎలాంటి విషయాలు అస్త్రాలు శస్త్రాలు బయటికి తీస్తాడో చూడాలి. ఎందుకంటే ఈయన జగన్ దగ్గర వ్యక్తుల్లో అతి ముఖ్యమైన వ్యక్తి కాబట్టి జగన్ తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాల వెనక ఎలాంటి చర్చలు జరిగాయి, ఏ ప్రయోజనాలను ఆశించి అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరికి ప్రయోజనం చేకూర్చడానికి తీసుకున్నారు, ఇలా చాలా వరకు విషయాలు ఈయనకు తెలిసే ఉంటాయి. ఇప్పుడు ఈయన ఇవన్నీ బయటికి వచ్చి మాట్లాడితే జగన్కి కొద్దిగా ఇబ్బందికరమే. ఎందుకంటే ఈయన ఆరోపణలు ఖండించడానికే పూర్తి టైం అంతా పోతుంది. ఆ తర్వాత ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఆ విషయాలపైన మాట్లాడే అవకాశం లేకుండా ఒక విధంగా జగన్ను డిఫెన్స్లో నెట్టడానికి ఈ అధికార కూటమి ఇండైరెక్ట్గా ఈయన ద్వారా ఈ పథకాన్ని అమలు చేస్తుందా అంటే ఈయన వాళ్ళకొక వెపన్లాగా దొరికాడు జగన్ను టార్గెట్ చేయడానికి. జగన్ ఈ విషయంలో ఇంకా వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏవైనా ఆరోపణలు వచ్చినప్పుడు అవి రాంగ్ అని ప్రూవ్ చేయడానికి ఈయన ట్రై చేస్తాడు. దాంట్లోనే చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. కొత్తగా ఈయన ప్రభుత్వం పైన ఏ ఆరోపణలు కానీ లేకపోతే ప్రభుత్వ నిర్ణయాలపైన చర్చించడానికి వీలు లేకుండా ఈయన ముందరికాళ్ళకు బంధం వేసే విధంగా ఇప్పుడు వ్యవహారాలు సాగుతున్నాయి. ఇంకా రాను రాను ఈ రాజకీయ క్రీడ ఎలా డెవలప్ అవుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే intentions are very clear. Vijayasai Reddy ఖచ్చితంగా వైసీపీకి కష్టాలు తెచ్చే విధంగానే మాట్లాడుతున్నాడు. రాను రాను ఇంకా ఏ స్థాయికి తీసుకెళ్తాడో ఈ తన వార్ ఆఫ్ వర్డ్స్ ఎలా ఏ స్థాయికి వెళ్తుందో చూడాలి. Okay, see you in my next video. Bye.